హలో అండి, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కదా?
లేదు లేదు, ఏం లేదు. గుడ్ మార్నింగ్ ప్రమీల గారు.
వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీరు నాకు ఇస్తారు కదా
ఏంటి?
ఇటాలియన్ రెసిపీ ఇంకా రిసోటో లలా.
ఓ రిసోటా అలా పుంగి
అదే అదే,
మీకోసం రాసే ఉంచాను, రండి.
So sweet. ఈ రెసిపీ డైటింగ్కి చాలా మంచిదని చెప్పారు కదా, రూమ్ చక్కగా సర్దుకున్నారు.
అవును,
ఈ వంట నాకు నేర్పిస్తారా?
షూర్.
విషయం ఏంటంటే నా మొగుడు బంటి నేను రోజంతా తిని తిని బాగా లావెక్కిపోయాం. పెద్ద తలనొప్పిగా ఉందనుకో.
అలా అంటారేంటి, మీరైతే అచ్చం సినిమా హీరోయిన్లా ఉంటారు.
Thank you very much, how very sweet of you. నేను కాలేజ్ చదివే రోజుల్లో తెలుసా, కుర్రాళ్ళంతా నా వెంట పడుతూ ఏమని పాడేవాళ్ళ తెలుసా? ఎదట నిలిచింది చూడు జలతారు వెన్నెల. ఇదేంటి?
ఇది రెసిపీ రిసోటాల పుంగి.
ఓ అలాగా. If you don't mind, దీన్ని ఎలా చేయాలో నేర్పిస్తారా?
షూర్.
స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నూనె వేయాలి.
కొంచెం ఆలివ్ ఆయిల్,
నాన్ స్టిక్కే వాడాలా?
ఇదైతే బాగుంటుంది. దీనివల్ల ఫ్లేవర్ అనేది ఉందే, అది చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మనం సన్నగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసిన పుంగి ముక్కల్ని వేసుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు గులాబీ రంగు వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు చేస్తారా?
ఏంటి అదే నేను వేరే అనుకున్నాను.
ఓ జాగ్రత్తగా, మెల్లిగా మెల్లిగా.
ఓకే, మరి గులాబీ గులాబీ.
ఓ అవును. ఇప్పుడు మీరు దీన్ని ఇలా మీరు చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. చేస్తూ ఉండండి, ఇలా ఇలా నెమ్మదిగా నెమ్మదిగా, అలాగే కన్ఫ్యూజన్ అవ్వద్దు, నేను వస్తాను. అరే బంటి గారు మీరా, రండి.
వంటవాణ్ణి కిరాయికి ఉంచుకుంటే ఇంత ప్రమాదం ఉంటుందని నాకు తెలియదు వీర్.
లేదు, నేను రెసిపీని నేర్పిస్తున్నా, అది మీకోసమే.
ఓ ప్రమి, మీ మమ్మీ ఫోన్ చేసింది కాకినాడ నుంచి.
వస్తున్నా.
నీకేం కావాలి? రెంటులో డిస్కౌంట్ కావాలంటే తీసుకో తీసుకో, కానీ నీ ఇంగ్లీష్ కుకింగ్ క్లాసెస్ మాత్రం దయచేసి ఆపేసాయి. చూడు, నీ ఇంగ్లీష్ వంటలు తిని తిని నేను ఎంత లావైపోయానో చూడు. ఓ ప్రమి, తొందరగా రావే.
సరే అండి, నేను వెళ్ళొస్తాను. ఏయ్, నీ 5 స్టార్ చాలా బాగుంది, మిగతా తర్వాత వచ్చి నేర్చుకుంటాను. బాయ్.